ఇళైయాంగుడి మారనాయనారు చరిత్ర తెలుసుకుందాం. ఈ వీడియోలో ఇళైయాంగుడి మారనాయనారు వారి జీవితం ద్వారా భక్తి సంపదపై కాదు, విశ్వాసంపై ఆధారపడుతుందని తెలుసుకుంటావు. ఇళైయాంగుడి మారనాయనారు పాండ్యదేశంలో ఒక గొప్ప రైతు మరియు ధనవంతుడు. ఆయనకు అపారమైన సంపద, పంటలు, పశువులు ఉండేవి. కాని ఆయనకు ఆ సంపదపై ఎలాంటి మమకారం లేదు. తన జీవిత లక్ష్యం ఒక్కటే, శివభక్తులకు అన్నదానం చేయడం. భక్తి నిజమైనదైతే పరిస్థితులు దాన్ని కదిలించలేవు. ఈ సత్యాన్ని ప్రపంచానికి చూపించడానికి వేదముల చేత స్తుతింపబడే పరమేశ్వరుడు నాయనార్ జీవితాన్ని మెల్లగా పరీక్షించాడు. ఆ నాయనార్ సంపన్నుడిగా ఉన్నప్పుడు శివభక్తుల సేవలో ఎలాంటి లోటు లేదు. కాని కాలక్రమంలో భగవంతుడు అతని సంపదను మెల్లగా తీసేశాడు. ధనం తగ్గిపోయింది, కాని దానం తగ్గలేదు, సేవ తగ్గలేదు. ఇంట్లో ఉన్న వస్తువులన్నీ అమ్మాడు. అవసరమైతే ధర్మబద్ధంగా అప్పు కూడా తీసుకున్నాడు. కాని శివభక్తుల సేవలో ఒక్కసారైనా ప్రమాణాలు తగ్గనివ్వలేదు. ఈ దృఢమైన సేవాభావాన్ని ప్రపంచానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఎవరికీ పూర్తిగా తెలియని స్వరూపం కలిగిన పరమేశ్వరుడు శివభక్తుడి వేషంలో ఆ నాయనారింటికి వచ్చాడు.
అది వర్షాకాలం. రాత్రి చీకటి. వాన కుండపోతగా కురుస్తోంది. వర్షంలో తడిసిపోయిన ఆ అతిథిని చూసి నాయనార్ దంపతులు అతన్ని హృదయపూర్వకంగా ఆహ్వానించారు. అతిథిని లోపలికి తీసుకుని వెళ్లి బట్టలు మార్చుకోవడానికి పొడి వస్త్రాలు ఇచ్చారు. ప్రపంచాలకు ఆశ్రయమైన వాడికి తాము ఆశ్రయం ఇచ్చారు. ఇప్పుడొక ప్రశ్న వచ్చింది. అతిథికి భోజనం ఎలా పెట్టాలి? తమకే తినడానికి అన్నం లేదు. రాత్రి చాలా ఆలస్యమైంది. గ్రామానికి వెళ్లి అప్పు తీసుకొచ్చే పరిస్థితి లేదు. అప్పుడు నాయనార్ భార్య ఒక మాట చెప్పింది. ఈరోజు మధ్యాహ్నం మన పొలంలో విత్తిన వరి విత్తనాలున్నాయి. వాటిని తీసుకువస్తే భోజనం చేయవచ్చు. వరి విత్తనాలంటే రైతుకు భవిష్యత్తు. అవి తినడానికి కాదు, తదుపరి పంట కోసం. కాని భగవంతుని భక్తుడికి ఆహారం పెట్టడమే ముఖ్యం. నాయనార్ ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. వానలో, చీకటిలో భగవంతుని మీద ఉన్న విశ్వాసమే దీపంగా పొలానికి వెళ్ళాడు. గ్రామమంతా నిద్రలో ఉంది. వాన ఉధృతంగా కురుస్తోంది. చూడడానికి ఏమీ కనిపించదు. అయినా ఆ భక్తుని సంకల్పం కదలలేదు. కాలితో భూమిని తాకుతూ వర్షంలో కొట్టుకొచ్చి మూలల్లో చేరిన విత్తనాలను ఏరుకున్నాడు. బుట్ట నింపుకుని ఇంటికి పరిగెత్తాడు. భార్య మట్టిని కడిగి విత్తనాలను శుభ్రం చేసింది.
ఇప్పుడు మరో సమస్య, వంట చేయడానికి మంట. అహంకారాన్ని ముందే కూల్చిన ఆ మహానుభావుడు ఇప్పుడు తన ఇంటి కలప కంభాన్ని కోసి మంట చేశాడు.
అన్నం సిద్ధమైంది. కాని అన్నానికి తోడు నాయనార్ మళ్లీ బయటకు వెళ్లాడు. పచ్చికూరలు ఉన్న పొలానికి వెళ్లి వేరు సహా కూరగాయలను తీసుకొచ్చాడు. భార్య ఆ కూరలతో వివిధ వంటకాలు చేసింది. తరువాత ఆ అతిథిని లేపడానికి వెళ్లారు. ప్రభువు, ప్రేమతో చేసిన ఈ సాదా భోజనం దయచేసి స్వీకరించండి అని నమస్కరించారు. ఆ క్షణంలోనే నిద్రిస్తున్న అతిథి ప్రకాశమయమైన అగ్నిజ్వాలగా మారాడు. నందివాహనంపై పార్వతీదేవితో కలిసి శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. నా ప్రియులారా, నా భక్తులను సేవించిన మీరు నా లోకంలో సుఖంగా నివసిస్తారు అని వరమిచ్చాడు. ఆ నాయనార్ చేసిన దృఢమైన సేవ మన మనస్సుల్లో ఎప్పటికీ నిలిచిపోవాలి. ఇలాంటి నాయనార్ చరిత్రల ద్వారా శైవభక్తి తత్వాన్ని తెలుసుకుందాం.